రైతుల్ని వెళ్ళనివ్వాలి, ఎదరికెళ్ళనివ్వాలి, రైతులు పెట్టాలి.
ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకి ఊడుపులైనటువంటి పంట పొలాలన్నీ కూడా పూర్తిగా మునిగిపోయి అనేక మంది రైతుల పంట దెబ్బతిన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం అండగా నిలబడి వారికి అన్ని రకాలుగాను కూడా సహకారాలు అందించడానికి ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లోనూ కూడా ఎన్యూమరేషన్ చేయించి వంద శాతం పంట దెబ్బతిన్న ఈరోజు ఊడుపులైన దశలో ఉండి నెల రోజుల్లోపు ఉన్నటువంటి పంట అంతా కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితుల్లో వారందరినీ ఆదుకోవడానికి ప్రభుత్వం వారికి పూర్తిగా సహకరించే విధంగా ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో భాగంగా ఈరోజు రైతులందరికీ కూడా మరలా వారు నారుమళ్ళు వేసుకుని పంటను ఊడ్చుకోవటానికి విత్తనాలని ఈరోజు సబ్సిడీ మీద అందించడం జరుగుతుంది. పన్నెండు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి ముప్పై కేజీల బస్తాని రెండు వందల అరవై రూపాయలకి వారికి ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా రైతులకి ఇదే కాకుండా ఎన్యూమరేషన్ చేయించి వారికి నష్టపరిహారం కూడా అందించే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వారికి హామీ ఇవ్వటం జరిగింది. త్వరలోనే వారికి అందరికీ అన్ని విధాలుగాను కూడా ప్రభుత్వం వారికి అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడుకునే విధంగా మనందరం కూడా ఈరోజు ప్రతి సంవత్సరం ఈ water management bodies water bodies ని కరెక్ట్ గా మేనేజ్ చేసుకుని డ్రైనేజీలు కానీ కాలువల నిర్వహణ కానీ సక్రమంగా చేసినటువంటి పరిస్థితుల్లో ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కూడా రైతులు వాటి బారిన పడకుండా కాపాడే విధంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కాలంలో కాలువల నిర్వహణ కానీ డ్రైనేజీల నిర్వహణ కానీ లేకపోవడం వలన ఈరోజు వర్షాలకి పూర్తిగా మునిగిపోయేవన్నీ కూడా పంట పొలాల మీద వచ్చేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితి నుంచి మరలా రైతుకి అన్ని విధాలుగా అండగా ఉండే విధంగా డ్రైనేజీల నిర్వహణ కానీ కాలువల నిర్వహణ కానీ సక్రమంగా ఉండే విధంగా భవిష్యత్తులో వారికి అండగా నిలబడే విధంగా నీటి సంఘాలను కూడా ఏర్పరిచి త్వరలోనే నీటి సంఘాలు ఏర్పరిచి నీటి సంఘాల ద్వారా ఎప్పటికప్పుడు ఈరోజు వీడ్ రిమూవల్, తూడు రిమూవల్ చేయడం కానీ కాలువల నిర్వహణ, పంట కాలువల నిర్వహణ కానీ సక్రమంగా చేయడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని.